నల్లగొండ శ్రీ సీతా రామ లక్ష్మీ నరసింహ స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా. తిమ్మాపూర్ మండలం నల్లగొండ శ్రీ సీతా రామ లక్ష్మీనరసింహ స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు శ్రీ సీతా రామ లక్ష్మీనరసింహ స్వామివారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారికి పట్టు వస్త్రాలను ఆలయ కమిటీ చైర్మన్ బండారిపల్లి లక్ష్మణ్ సమర్పించారు. ఈ కార్యక్రమానికి జిల్లా చుట్టుపక్కల గ్రామాల భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల వసతులను ఏర్పాటు చేశారు. ఈ నెల ఇరవై ఐదున బండ్లు తిరుగుట, ఇరవై ఏడున రథోత్సవం జరుగుతుందన్నారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు. అనంతరం చింతం లక్ష్మణ్ వరలక్ష్మి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఈఓ ఉడుతల వెంకన్న, డైరెక్టర్లు గాజుల అంజయ్య, బూత్కూరి శ్రీనివాస్, కందుకూరి లక్ష్మీరాజం, జింక శ్రీనివాస్, కవ్వంపల్లి మహేష్, గోలి లక్ష్మీ నరసయ్య, ఎంపీటీసీ కవ్వంపల్లి పద్మ, మాజీ సర్పంచులు దన్నమనేని శోభ నరసింగరావు, గాండ్ల భాగ్యలక్ష్మి శ్రీనివాస్, దన్నమనేని సురేందర్ రావు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ధ్రువతే చతుర్వేద శాఖాధ్యాయిని ఉన్నాడయ్యా. ఆ అబ్బాయి యొక్క తండ్రి గారు ఇది. ఆ అబ్బాయి భగవతే ఆగమనీయం సమర్పయామి తూష్ణీం చతుర్థం కదా.
వాద్యం సమర్పయామి.
గృహీత ఉన్నాడు, దానం తీసుకునేటువంటి వాడు ఉన్నాడు. వ్యర్థం అంటే ఈ పిల్లవాడి ఆయుష్ పెరగడు. తేనెను పెరుగును కలిపి దాన్ని అభిమంత్రించి మంత్రపూర్వక
మిత్ర వరుణా సచేతే.
అభివస్త్రాసువస తేనెను కలుపుకొని తాగుతారో వాళ్ళ ఆయుష్ పెరుగుతుంది అని మనకు అవ్యక్తావ్యక్త ప్రకృతి మహదహంకార ఆకాశవాయు సారిగా అన్నప్రాసన చేసేప్పుడు ఆనందాయిరావదాత్యష్ట దిగ్గజోపరి ప్రతిష్ఠితస్య అదల వితల సుంభోవతి దైవతి సిద్ధవతి శాంత్యవతి కాంతర్వతి అలగాస్య సకల కళ్యాణ లక్షణ లక్ష్మీ సమేతస్య గోవింద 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 జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై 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 నారసింహ జై నాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ ఆయుఃకీర్తిం ప్రజా.
అజల వితర.
సీతారామ స్వామి కళ్యాణానికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి సంవత్సరం మనకి ఎప్పుడు కానీ ఇప్పుడు మార్చిలో మనకి కళ్యాణం జరుగుతుంది. ఈరోజు ఒక వెయ్యి మంది భక్తులు మన చుట్టూ గ్రామం నుంచి కూడా ఈరోజు వచ్చి మనకి ఈ కళ్యాణోత్సవానికి వచ్చిన భక్తులందరూ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంత పెద్దన కూడా జాతర మరి ఈ చుట్టుపక్కల నుంచి కూడా ఎంతోమంది దీన్ని గమనించి దీని కొరకు మన ముందు ముందు కూడా మనకు రేపు ఇరవై తారీఖు హోలీ నాడు కూడా బండ్లు తిరుగుతాయి. ఆ రోజు కూడా మన చుట్టుపక్కల గ్రామాల నుంచి కాక కూడా మన మన తెలంగాణలోనే మొత్తం ఇక్కడికి ఒక భక్తులు అన్నారు ఈ యొక్క పేరు అయిన ఈ నరసి లక్ష్మీనరసింహ దేవుడు. తర్వాత ఇరవై ఏడు తారీఖు నాడు రథోత్సవం జరుగుతుంది. దానికి కూడా అధిక సంఖ్యలో కూడా భక్తులు పాల్గొని ఈ యొక్క జాతరను మనం విజయవంతం చేయాలని కోరుకున్నాను. దీనికి అన్ని ఏర్పాట్లు మేము చేయడం జరుగుతుంది. ఆలయ కమిటీ మీ మొత్తం కమిటీ కానీ, తర్వాత ఈవో కానీ, తర్వాత దీనికి సంబంధించిన మొత్తం మెంబర్లు కానీ దీనికి మాకు అందరం కూడా దీనికి సహకారం.
శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నల్లగొండ గ్రామంలో ప్రతి సంవత్సరం మనం బ్రహ్మోత్సవాలు చేసుకోవడం కూడా ఆనవాయితీగా జరుగుతున్న సందర్భంలో ఈరోజు మనం స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా జరుపుకోవడం జరిగింది. మరియు రానున్న రోజుల్లో కూడా ఇరవై ఐదవ తారీఖు నాడు బండ్లు బండ్లు తిరుగుట, ఇరవై ఏడు నుండి సాయంత్రం నుండి ఇరవై ఎనిమిది వరకు కూడా రథంపై స్వామివారి దర్శనం ఉంటుంది. ఇందుకు గాను చుట్టుపక్కల గ్రామాలే కాకుండా మన తెలంగాణ గ్రామ తెలంగాణ రాష్ట్రం నుండి కూడా అనేక ప్రాంతాల నుండి కూడా భక్తులు ఈ స్వామివారికి.
నల్లగొండ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ సీతా లక్ష్మణ హనుమ సమేత శ్రీ రామచంద్రస్వామి మరియు లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క అధ్యయన సహిత నవాన్నిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వర్తించుకోవడం జరిగింది. ఇటు కళ్యాణ మహోత్సవానికి చాలామంది భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని సేవించుకోవడం జరిగింది. పిమ్మట స్వామివారి యొక్క స్వామివారు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతూ భక్తుల యొక్క కోరికలందరినీ కూడా తీరుస్తూ ఉంటాడు. కాబట్టి స్వామి చాలా మందికి ఇలవేలుపుగా నల్లగొండ గ్రామంలో వెలిసి ఉన్నాడు. ఆ స్వామివారి యొక్క బండ్ల జాతర శకటోత్సవము సోమవారం ఇరవై ఐదవ తారీఖు రోజున అత్యంత వైభవోపేతంగా నిర్వర్తించుకోవడం జరుగుతుంది. అలాగే ఇరవై ఏడవ తారీఖు బుధవారం రోజున రాత్రి పది గంటలకు స్వామి రథంపై వేంచేసి భక్తులందరికీ కూడా దర్శనాన్ని ఒసంగుతారు. ఇరవై ఎనిమిదవ తారీఖు.